Hi guys, welcome back to our channel. ఈరోజైతే Pilgrim నుంచి ఇది ఆర్డర్ వచ్చింది మనకి. ఇది ఏంటంటే faceserum friends. Faceserum లోన బిల్లు కూడా ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. ఒకసారి బిల్లు కూడా చెక్ చేద్దాం. ఇది కాస్ట్ మనకు వచ్చేసి ఫైవ్ డబల్ నైన్, అంటే ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. నేను బై వన్ గెట్ వన్లో అయితే ఆర్డర్ చేశాను. అంటే అంటే ఒకటి కొంటే ఇంకోటి ఇచ్చారు ఫ్రెండ్స్ మనకి బై వన్ గెట్ వన్ అంటే. ప్యాకేజ్ కూడా సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంది. ప్యాకేజ్ ఓపెన్ చేసేద్దాం. ప్యాకేజీలు టూ ఉన్నాయి. ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ faceserum. ఒకసారి చెక్ చేద్దాం. Ten percent vitamin C face serum, అలాగే టెన్ పర్సెంట్ niacinamide కూడా ఉంటుంది ఫ్రెండ్స్. అది మన డార్క్ స్పాట్స్ని చిన్నగా రెడ్యూస్ చేస్తుంది. ఫైవ్ డేస్లో మనకి బ్రైట్నింగ్ స్కిన్ అనేది ఇస్తుంది ఈ సీరం. అలాగే త్రీ డేస్లో డార్క్ స్పాట్స్ ఉంటాయి కదా, అవి కూడా తగ్గుతాయని చెప్తున్నారు వీళ్ళు. ఒకసారి బాటిల్ కూడా ఓపెన్ చేద్దాం. ఒకసారి బా బాటిల్ కూడా ఒకసారి ఓపెన్ చేసి చెక్ చేద్దాం. బాటిల్ కూడా దా మంచి ప్రీమియంగా ఉంది. ఇదైతే వైట్ వైట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే ఈ సీరం వైట్గా అయితే ఇచ్చాడు ఈ లిక్విడ్. స్టిక్కీగా ఉంది. అంటే ఇది డే అండ్ నైట్ కూడా యూజ్ చేయొచ్చు మనకి. నైట్ అయితే బెటర్ ఫ్రెండ్స్. నైట్ అయితే అప్లై చేసుకొని మార్నింగ్ ఫేస్ ఫేస్ వాష్ అయితే వాష్ చేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎవరికైనా ఇది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కింద లింక్ ప్రొవైడ్ చేస్తా, అక్కడికి వెళ్ళి బై చేసుకోండి. ఇది ఫ్రెండ్స్.